హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి కడాయి పన్నీర్ వండుతున్నాను. వీడియో తీయద్దులేని ఊరుకున్నాను. ఈలోపు మా మనవరాలు వచ్చి తీయమ్మమ్మ అందరికీ తెలుస్తుంది ఈ వెరైటీ అంటే సరే మొదలు తీస్తున్నానండి, మధ్యలో తీస్తున్నాను. ఏం లేదండి, సరిపడా నూనె వేసుకోండి. దానిలో రెండు ఉల్లిపాయలు వేసుకోండి. తిరగమాతలో రండి ఒక ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, జీలకర్ర, సోంపు వేసుకుని అవి వేగగానే ఉల్లిపాయలు వేసి వేయించండి. ఎర్రగా ఇట్లా బ్రౌన్గా అయిపోవాలి. అల్లం వేసుకోండి, ఒక స్పూన్ అల్లం. ఇది పచ్చి వాసన పోయేదాకా వేయించాలి. అల్లం వేగకపోతేనండి పచ్చివాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది. ఇలా ఎర్రగా వేగనివ్వండి. దీనిలో సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం అన్నీ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ చక్కగా వేగనివ్వండి పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు ఇందులో అండి ఉల్లిపాయ ముక్కలు క్యూబ్స్లా కోసుకుని వేసుకోండి, బాగుంటాయి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు, అందుకే నేను వేయట్లేదండి. ఇలా వేగాక టమాటాను జీడిపప్పు పేస్ట్ అండి, రెండు టమాటాలు వేసాను చిన్న చిన్నవి, జీడిపప్పు పది వేసాను. ఇది మాడకుండా తిప్పుకుంటూ ఉండండి. నూనె బయటకు వచ్చేదాకా వేయించండి బాగా. ఈ టమాటా కూడా చక్కగా వేగిపోవాలండి, పచ్చివాసన రాకూడదు టమాటా. ఇలా నూనె బయటకు వచ్చేదాకా వేయించుకోండి. ఇప్పుడు వేగిపోయినట్లేనండి, మంచి రుచి వచ్చిందనమాట ఇలా వేగేసరికి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. ఈ మసాలాలన్నీ చక్కగా ఉడకనివ్వండి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఇలా మూత పెట్టి ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఇది కూడా నూనె బయటికి రావాలండి, అప్పుడే ఉడికినట్టు. ఇలా ఉడుకుతూ ఉంటుందండి కూర. ఈలోపు పన్నీర్ని ముక్కలుగా కోసుకోండి ఇట్లా. ఇది నేను ఇంట్లోనే చేశానండి, లీటర్ పాలతో చేశాను. చూసారు ఎంత మెత్తగా వస్తుందో. టేస్ట్ బాగుంటుందండి ఇంట్లో చేసుకున్నది. అందుకు నేను ఎక్కువ ఇంట్లోనే చేస్తాను, అసలు కొననండి పన్నీర్ అయితే మాత్రం. ఇట్లా కూర దగ్గరికి వచ్చాక ఈ ముక్కలు వేసేద్దాం. పావు కిలో ఉంటుందండి ఇది పన్నీరు. నిదానంగా కలిపి ఒకసారి మూత పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వచ్చు. ఈ పన్నీర్ ముక్కలకండి మసాలా పట్టాలి, అందుకని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇందులోనండి అన్ని మసాలాలన్నీ చక్కగా సరిపోయినాయి. కొంచెం ఉప్పే తగ్గింది, ఉప్పు వేసానండి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేద్దాం, ఇది మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకొక నిమిషం పాటు ఉడికించి కట్టేద్దాం. ఇలా ఉడికితే సరిపోతుందండి. చపాతీల్లో కొంచెం లూజ్గానే ఉండాలి. ఇంతేనండి కడాయి పన్నీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కడాయి పన్నీర్ రెడీ అయిపోయిందండి. ఈ కూర నేను మధ్యలో వీడియో తీసా కదండి, కొంచెం రెడీ అయిపోయాక. ఏం లేదండి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి కడాయిలో. అది వేడెక్కాక కొంచెం సోంపు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక ఎండుమిర్చి వేసి వేగనివ్వండి. అందులో ఉల్లిపాయలు వేసి బాగా ఎర్రగా వేగనివ్వండి. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగనివ్వండి. వేగాక అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసి చక్కగా ఎర్రగా వేగనివ్వండి. వేగాక రెండు టమాటాలు మిక్సీ పట్టుకోండి. అందులోనే జీడిపప్పు కూడా వేసేయండి. ఆ పేస్ట్ని ఇందులో వేసేయండి. అది కూడా పచ్చి వాసన పోయేదాకా వేగాక ఎసరు పోయాలి. ఎసరు పోసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. అది ఉడికాక ఈ పన్నీర్ ముక్కలు వేసేయండి. పన్నీర్ ముక్కలు వేయించొద్దు, పచ్చివైతేనే జ్యూసీ జ్యూసీగా బాగుంటాయి అన్నమాట. వేయించేసి అది కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికాక కసూరి మేతి వేసి ఒక సెకండ్ రెండు సెకండ్లు అట్లా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.